డీటెయిల్స్ చూస్తే బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి పీఎం నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఇతర ఎన్డీఏ సీనియర్ నాయకులు హాజరు కానున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల నలభై మూడు స్థానాలకు ఎన్డీఏ రెండు వందల రెండు సీట్లతో ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా నేతగా ఎన్నుకున్నారు. అనంతరం ఆయన రాజ్భవన్కు వెళ్లి గవర్నర్కి తన రాజీనామా లేఖను సమర్పించారు. రైట్, బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో అత్యంత వైభవంగా జరగనుంది ఈ కార్యక్రమం. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి పీఎం నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే సీనియర్ ఎన్డీఏ నాయకులు కూడా హాజరు కానున్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా చీఫ్ ఎడిటర్ నేతాజీ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి నేతాజీ, అంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను రెండు వందల రెండు సీట్లతో ఘన విజయాన్ని సాధించింది ఎన్డీఏ కూటమి. అయితే మొత్తం నేపథ్యంలో నితీష్ కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఆయన రాజ్భవన్కు వెళ్లి ప్రస్తుత ముఖ్యమంత్రి టర్మ్కు సంబంధించినటువంటి రాజీనామా లేఖను సమర్పించి రేపు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అటు నరేంద్ర మోదీతో పాటు ఇటు ఏపీ సీఎం చంద్రబాబు, లోకేష్ వీరంతా కూడా పాల్గొనున్నట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి నేతాజీ?
విజయ్, బీహార్ ముఖ్యమంత్రిగా పదోసారి ఇవాళ నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను ఎన్డీఏ రెండు వందల రెండు స్థానాల్లో విజయ దుందుంబి మోగించిందనే చెప్పాలి. అక్కడ ఇండి కూటమి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ నేపథ్యంలో ముందు నుంచి ఏదైతే అలయన్స్ లో ఉన్న నితీష్ కుమార్ తోటి బీజేపీ ఏ విధంగా వ్యవహరిస్తుందో అలానే వ్యవహరిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఆ నితీష్ కుమార్ కి సంబంధించిన పార్టీ ఏదైతే ఉందో దానికంటే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చినప్పటికీ కూడా మిత్ర ధర్మంలో భాగంగానే నితీష్ కుమార్ నే ముందుగానే సీఎం చేస్తామని బీజేపీ ప్రకటించింది. అందులో భాగంగానే ఇవాళ ఆయన్ని సీఎం ని చేసేందుకు మొత్తం ఏర్పాట్లు కూడా చేసింది. బీహార్ లోని ఏదైతే ఆ పాట్నా ఉందో పాట్నాలోని గాంధీ మైదానంలో ఇవాళ ఉదయం పదకొండున్నర గంటలకు అది మంచి ముహూర్తం అన్నట్టుగా చెప్తున్నారు. ఆ సమయంలోనే ఆ పదోసారి ఆయన బీహార్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలు, సీనియర్ నేతలు హాజరవుతారు. అలానే బీజేపీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక చూస్తే అక్కడి సీఎం అలానే నారా లోకేష్, అంటే చంద్రబాబు, నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇవాళ ఉదయమే ఎనిమిది గంటలకు బయలుదేరి పాట్నాకి చేరుకున్నారు. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మొత్తం రెండు వందల రెండు స్థానాల్లో ఘన విజయం సాధించారు. ఇటు ఆ ఎవరైతే ఈ నితీష్ కుమార్ ఉన్నారో నితీష్ కుమార్ తో పాటు మరో ఇరవై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం ఇవాళ చేయబోతున్నారు. ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ముందుగా ఆ నితీష్ కుమార్ సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత మిగిలిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై మంది కూడా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. విజయ్,
ఎస్, అంటే నేతాజీ ఎలాగో సందర్భం కాబట్టి ఎన్డీఏ కూటమికి సంబంధించి ఒక అగ్ని పరీక్ష నిలిచింది ఎన్నికనే చెప్పుకోవాలి. ఎందుకంటే అటు ఇటు ఎన్నికలు లేవు. బీహార్ ఎన్నికకు సంబంధించి ఆ తర్వాత జరగబోయే ఎన్నికలు కూడా చాలా ప్రభావం చూపిస్తుందని అందరూ కూడా భావించారు. అటువైపు ప్రతిపక్షాలు కూడా చాలా బలంగా పోరాడాయి. అయినప్పటికీ కూడా రెండు వందల నలభై ప్లస్ స్థానాలకు సంబంధించి రెండు వందల రెండు స్థానాలు సాధించింది ఎన్డీఏ. అంటే దేశవ్యాప్తంగా వాళ్ళ పట్టును నిలుపుకోవడంలో కూడా బీహార్ ఎన్నిక చాలా కీలకంగా మారిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. సో ఏం చెప్తారు నేతాజీ?
హండ్రెడ్ పర్సెంట్ బీహార్ ఎన్నిక అన్నది ఎన్డీఏ ఆత్మస్థైర్యాన్ని మరింత పెంచితే ఇండి కూటమిని విచ్ఛిన్నం చేసిందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బీహార్ దెబ్బతో కాంగ్రెస్ తో కొనసాగడం పైన అన్ని పార్టీలు కూడా, అంటే ఇండి కూటమిలో ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పునరాలోచనలో పడ్డాయి. ఇప్పుడు ఆ త్వరలోనే ఇటు ఆ ఏదైతే ముంబై ఉందో దానికి సంబంధించి మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ కూడా కాంగ్రెస్ తో కటీఫ్ అని చెప్పి లోకల్ గా ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి విడివిడిగానే వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తున్నాయి. ఇప్పటికే ఇండి కూటమిలో ఉన్న పార్టీలు ఏవైతే T M C, D M K, S P, N C P, R J D, AAP, Shiv Sena, శివసేనకు సంబంధించి కనుక చూస్తే యూబీటీ, అలానే జేఎంఎం, వామపక్షాలు కీలక భాగస్వాములుగా ఉన్నాయి. వీటిలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి తృణమూల్ కాంగ్రెస్, ఆప్ దాదాపు దూరం అయ్యాయనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ బీహార్ ఫలితాలతో తమిళనాడులో కూడా కాంగ్రెస్ తో కొనసాగాల వద్దా అన్న విషయంలో స్టాలిన్ కూడా పునరాలోచ పునః పునరాలోచనలో పడ్డారన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక బృహన్ ముంబై మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తో సంబంధం లేకుండానే బరిలోకి దిగాలన్నట్టుగా ఇండి కూటమి పార్టీలు యోచిస్తున్నాయన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇండి కూటమికి సంబంధించి రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు ఒకటే చెప్తున్నారు, ఇక ఇండి కూటమికి నూకలు చెల్లినట్లుగా వాళ్ళంతా కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఎన్డీఏ మాత్రం తమదైన వ్యూహాలతో ముందుకు వెళ్తుంది. మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో వారికి తమ ప్రాధాన్యతనిస్తూ ముందుగానే ఆ పలానా చోట అంటే పలానా రాష్ట్రంలో ఎన్నికలు ఉంటే సీఎం అభ్యర్థిగా ఒకరిని డిక్లేర్ చేసేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే కార్యాచరణతోటి ముందుకు వెళ్తున్నారు. ఇటు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అమిత్ షా, జేపీ నడ్డా, ఇలాగ ఎవరైతే రాజ్నాథ్ సింగ్ ముఖ్య నేతలు ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రచారంలో నిమగ్నం అవుతూ పూర్తి స్థాయిలో గ్రౌండ్ రియాలిటీ ఏముంది, దానికి ఎలా చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి వ్యూహాలను అమలు పరచాలన్నది అంతా కూడా సిద్ధం చేసుకుని ఆ రకంగానే కార్యాచరణతోటి క్షేత్ర రంగంలోకి దిగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకే వాళ్ళకి అనుకున్నట్టుగా ఈ రిజల్ట్స్ వస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. బీహార్ ఎలక్షన్స్ కనుక మనం గమనిస్తే అక్కడ హైడ్రోజన్ బాంబ్ అంటూ కూడా ఓటర్ ఆ, ఓటర్ల జాబితా సవరణ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మరి రాహుల్ గాంధీ ఎంత చేసినా కూడా అక్కడ ప్రజలు పట్టించుకోలేదు. అలానే మొత్తం ఈసీ బీజేపీ కుమ్మక్క ఈ రకంగా చేస్తుందని ఎంత ప్రచారం చేసినా కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు. ప్రజలంతా కూడా ఒకటే కోరుకుంటున్నారు, అభివృద్ధి ఎవరు చేస్తారు, ఇప్పుడున్న ఆ, ప్రభుత్వం చేస్తుందా లేదంటే ప్రతిపక్షాలు చేస్తా ఏంటి అన్నది కూడా ప్రజల్లో ఒక క్లారిటీ ఉంటుంది. అందుకు అనుగుణంగానే ప్రజలు కూడా నిర్ణయం తీసుకుంటూ ఆయా రాష్ట్రాల్లో తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇలాంటి ఫలితాలు అయితే వస్తున్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కూడా బీహార్ లో మాత్రం నితీష్ కుమార్ రికార్డ్ బ్రేక్ చేశారని చెప్పాల్సి ఉంటుంది.
Right
పదోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఇవాళ ఉదయం పదకొండున్నర గంటలకు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. Vijay.
right thank you Netaji.